పరిశుభ్రమైన నీరు ఆరోగ్యానికి అవసరం. వాటర్కి బాగా డిమాండ్ పెరిగింది. ఊరూరా మినరల్ వాటర్కి బాగా డిమాండ్ పెరిగింది. ప్రతి ఒక్కరు ఏం వాటర్ వాడుతున్నారు? మినరల్ వాటరేనా? ఓకే, మినరల్ వాటర్ అయితేనే ఒక గ్లాస్ నీళ్ళు ఇవ్వండి. దైనందిన జీవితంలో వాటర్కి అంత ప్రాముఖ్యత ఉండాలేమో. కానీ మరి కొన్నేళ్ల క్రితం ఇదే వాటర్ని నుయ్యిల్లో తెచ్చుకొని తాగారు, చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు మరి కారణాలు ఏవైనా ప్రతి ఒక్కరూ ప్రతి పల్లెలో కూడా మినరల్ వాటర్నే ఇష్టపడుతున్నారు. రకరకాల కంపెనీలు, ఫిల్టర్స్ ఇవన్నీ వచ్చాయి. సరే, అవి చాలా వరకు బాగానే పనిచేస్తాయి. అవి కాస్ట్లీ, మెయింటెనెన్స్ కూడా ఉంటుంది. మెయింటెనెన్స్ ఎంత అంటే ఒక ఉదాహరణ చెబుతాను. మా ఇంట్లో కెంట్ ఫిల్టరు ప్రాబ్లం వస్తే మెకానిక్ని పిలిస్తే అందులో స్పేర్ పార్ట్స్ అన్ని మార్చేశారు. ఆరు వేల నాలుగు ఆరు వేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు. మరి సంవత్సరానికి డివైడ్ చేస్తే రోజుకు పద్దెనిమిది రూపాయలు వస్తుంది. మరి కొన్ని ఊళ్ళల్లో ఐదు రూపాయలకి, కొన్ని చోట్ల పది రూపాయలకి, కొన్ని చోట్ల పదిహేను రూపాయలకి, మరికొన్ని చోట్ల ఇరవై రూపాయలకి ఇరవై లీటర్ల నీళ్ళు దొరుకుతున్నాయి. యావరేజ్గా పది పదిహేను రూపాయల మధ్యలో ఇరవై లీటర్ల నీళ్ళు మినరల్ వాటర్ దొరుకుతుంది. మరి అది చాలా అగ్వే కదా. కెంట్ ఫిల్టరు మెయింటైన్ చేసి దాంట్లో ఇయర్లీ మెయింటెనెన్స్ దాదాపు డైలీ యావరేజ్గా పద్దెనిమిది రూపాయలు. దాంతో పోల్చుకుంటే డైలీ ఫ్రెష్ వాటర్ పదికో పదిహేను రూపాయలకో ఇరవై లీటర్లు వస్తుంది. ఇది బెస్ట్ కదా. ఇలా అనుకోవటం వలన మినరల్ వాటర్ డిమాండ్ పెరుగుతూనే ఉంది, దాని అమ్మకం పెరుగుతూనే ఉంది. ప్రతి షాప్లో వాటర్ డిమాండ్ ఉంటూనే ఉంది.
రీసెంట్లీ మా ఇంట్లో కెంట్ వాటర్ గురించి ఒక ప్రస్తావన ఉంది. దాని గురించి వీడియో తీశాను. దాన్ని దీనికి యాడ్ చేసి మీకు చూపిస్తాను, చూడండి. పరిశుభ్రమైన నీరు ఆరోగ్యానికి అవసరం. మేము కెంట్ వాటర్ ఫిల్టర్ని ఎంచుకున్నాను. ఎందుకంటే వాటరు పరిశుభ్రంగా ఉంటేనే కదా ఆరోగ్యం బాగుంటుందనే ఉద్దేశంతో. పరిశుభ్రమైన నీరు తాగడం ఆరోగ్యంపై హానికరమైన ప్రభావాలను కలిగించదు. అపరిశుభ్రమైన నీరు స్లో పాయిజన్గా పనిచేస్తుంది. అందుకని దాన్ని పరిశుభ్రత చేసుకోవాలి. కలరా, విరోచనాలు, కామెర్లు, క్షయ, క్యాన్సర్ వంటి వ్యాధులు అలాంటి జబ్బులకి ఏటా ముప్పై ఏడు మిలియన్ల కంటే ఎక్కువ మంది భారతీయులు ఆ వ్యాధిన పడుతున్నట్టు సర్వేలు ఉన్నాయి. వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ల మంది పిల్లలు కేవలం డయేరియాతో మరణిస్తున్నారట. భారతదేశంలో ఎనభై శాతం కంటే ఎక్కువ కడుపు వ్యాధులు కలుషిత నీటి వల్లనే వస్తుంది. మున్సిపాలిటీలు లేదా నేలబావి నుండి సరఫరా చేయబడిన తాగునీటిలో మలినాలు, ముఖ్యంగా కలిసిపోయినవి పెరుగుతున్నాయి. పైపులు తుప్పు పట్టడం, మున్సిపాలిటీల నీటి నుంచి వచ్చే నీరు ఓవర్ హెడ్ ట్యాంకు వెళ్తుంది. అక్కడ నుండి తుప్పు పట్టిన పాత పైపుల ద్వారా ప్రయాణిస్తుంది. అవి కూడా తరచుగా అపరిశుభ్రంగా ఉంటాయి. దీనివలన మరింత నీరు కలుషితం అవుతుంది. అందువల్ల తాగే ముందు నీటిని శుద్ధి చేయడం చాలా అవసరం. ఈ కారణంగా కెంట్ యొక్క ఆర్ఓ వాటర్ ప్యూరిఫైయర్లు అనువైనవని ఎంచుకున్నాను. బ్యాక్టీరియా మరియు వైరస్లను చంపడమే కాకుండా నీటి నుండి హానికరమే కరమైన మలినాలను తొలగించి స్వచ్ఛతనిస్తాయి. ఆర్ఓ బ్యాక్టీరియా మరియు వైరస్లను తొలగించడమే కాకుండా కరిగిన మలినాలను కూడా తొలగిస్తుంది. తద్వారా ఇది పూర్తిగా స్వచ్ఛమైనదిగా మారుతు మారుస్తుంది. అత్యంత విలువైనది. ఇల్లు, కార్యాలయాల్లో వాడుతున్నారు. మేము కెంట్ ఫిల్టర్లో ఈ మధ్యన బీప్ సౌండ్ వస్తుంది. కంప్లైంట్ చేసి పిలిపించాం. పిలిపిస్తే వాళ్ళు వచ్చారు, చూశారు. కెపాసిటీ కంటే ఎక్కువ వాడారు కాబట్టి దాన్ని ఇమీడియట్లీగా లోన స్పేర్ పార్ట్స్ మార్చాలన్నారు. అన్నీ మార్పిచ్చేసాం. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. కాకపోతే కాస్త రేట్ ఎక్కువ అవుతుంది. ఏకంగా ఆరు వేల దాకా బిల్లు పడింది. అయినా ఒక సంవత్సరం పరిశుభ్రమైన ప్రశాంతమైన వాటర్ని పరిశుభ్రతగా తాగొచ్చని హ్యాపీ ఫీలింగ్లో ఉన్నాం. మరి పరిశుభ్రమైన వాటర్ అవసరం కదా. Thank you. Three forty two ఏంటది?
T D S, total dissolved salt. ఇది ఫిఫ్టీ టు వన్ ఫిఫ్టీ మధ్యలో తాగాలి water.
Fifty
Fifty to one fifty మధ్యలో ఉండాలి.
ఇప్పుడు ఎంత ఉంది అది?
Eighty seven.
TDS ఏకంగా మూడు వందల నలభై చిల్లర ఉంది. మరి అంత మురికి తాగితే ఎంత అనారోగ్యం. ఈ ఫిల్టర్లన్నీ మార్చేసిన తర్వాత నైంటీ లోపు వచ్చింది రీడింగు. సో పరిశుభ్రత అనేది నిర్ధారణ అయింది. ఇప్పుడు ప్రశాంతంగా ఎక్కువ నీళ్ళు తాగొచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు. కాకపోతే బిల్లు ఎక్కువైంది, బిల్లు ఎక్కువ అవుతుంది, చూసుకోవాలి మరి. మన జీవనంలో ప్రతిరోజు ఆహారంతో పాటు మంచినీళ్ళు అవసరం. మా ఎక్స్పీరియన్స్ మిత్రులకు కూడా తెలియజేయటంలో ఆంతర్యం ఏమిటంటే, అశ్రద్ధ చేయకండి. ఫిల్టర్స్ని ఎప్పటికప్పుడు చెక్ చేసుకోండి, ఫిల్టర్స్ని మార్చుకుంటుండండి. అస్తమానం సీజన్లు మారుతున్నాయి, సీజన్లో అనేక రకమైనటువంటి వాతావరణ మార్పులు వస్తున్నాయి. ఆ ప్రతి మార్పుల్లో వచ్చేటువంటి ప్రభావాలు మన ఆరోగ్యం మీద పడతాయి. మనం చేయగలిగింది కనీసం పరిశుభ్రమైన నీరు, పరిశుభ్రమైన ఆహారం, అంతే పరిశుభ్రమైనటువంటి గాలి. ఈ మూడింటిని మనం గమనించి వాడుకుంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. ధన్యవాదాలు.